महागणपतिं मनसा।
ఇవి వెంకటేశ్వర స్వామి పాదాలు, బంగారు పాదాలు.
శ్రీ వెంకటేశ.
అయితే రేపు జాతర ఒకసారి చూపెడదాం అంతా మొత్తం. రేపు జాతర కూడా మొత్తం చూపెడతా. ఇటు రథం, రథం.
రథమా?
ఇప్పుడు రథం చూపెడతా.
అది ఈడికెళ్ళే కనబడుతుంది.
రేపు వెంకటేశ్వర స్వామి రథోత్సవం. ఇదే మన రథం. ఆ రథం మీదనే శ్రీవారు కూర్చుంటారు. రేపు మాత్రం మస్తు ఉంటుంది. ఇది అది రేపు మొత్తం వీడియో వస్తుంది చూడండి. జై శ్రీమన్నారాయణ. ఇప్పుడైతే దేవుని దర్శనానికి వెళ్తున్నాం. అక్కడ వెంకటేశ్వర స్వామి బంగారంతో దగదగ మెరుస్తూ దర్శనమిస్తారు చూడండి. ఈ గుట్ట ప్రత్యేకత ఏంటంటే ఇక్కడనే స్వామివారు నిజ స్వరూపంగా వెలిచారు.
తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
చూశారు కదా, వెనుక భాగంలో మూడు నామాలు ఉన్నాయి. ఆ నామాలే స్వామివారికి నిదర్శనం. ఇక్కడ మనకు ఫోటో తీయనియ్యరు, ఆయన ఒక ఫోటో తీశాను చూడండి తెలకుండా. ఇది చాలా పురాతనమైన గుడి. ఇంకోటి ఏంటంటే స్వామివారికి అమ్మవారికి సేవలు చేస్తూ ఇక్కడనే వీళ్ళ భక్తులు శిలగా మారారు చూడండి. ఇగో స్వామివారి కుడి భాగంలో ఈ గుట్ట పైననే ఈ గుహలో కొలువు తీరారు స్వామివారు అమ్మవారు.
నమో నారాయణాయ.
చెప్పాలంటే ఈ గుట్ట గురించి మనకు తెలియదు, మా తాతలకు మా ముత్తాతలకే బాగా తెలుసు. ఇది మా పక్క ఊరిలో వేంకటాపూర్ గుట్ట. ఇప్పుడు అందరూ జాతర కదా, అందరూ చాలా బిజీగా ఉన్నారు. ఎవరిని అడిగినా కానీ అయ్యో ఈ జాతర రోజు అడుగుతావు బాబు, ఒకరోజు ముందత్త అయిపోవు అంటారు. సరే, మళ్ళా జాతరకు ఒక 4-5 రోజుల ముందు ఈ గుడి గురించి డీటెయిల్స్గా మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఒక్కటి మాత్రం నాకు తెలిసింది చెప్తా ఫ్రెండ్స్. ఈ గుడి గురించి ప్రత్యేకతలు చాలా ఉన్నాయి. ఇక్కడ స్వామివారి దర్శనం కోసం చాలా దూర ప్రాంతం నుంచి భక్తులు వస్తారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకుంటే మాత్రం వాళ్ళ కోరికలు కొంగు బంగారం అవుతాయి. కోరుకున్న వారికి మాత్రం ఇక్కడ స్వామివారు ఏ కోరికను కూడా కాదనరు. ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆ వెంకటేశ్వర స్వామి తట్టుకోరు. ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళండి, ఆ కష్టాలన్నీ తొలగిపోతాయి. మీరే చూడండి ఈ జాతరలో ప్రత్యేకత. చూసినావా ఎట్లా వచ్చిరా మంది?
నిన్న మందే లేరు, ఇయ్యలేము జాతర అని పగ్గం అన్నట్టు.
ఫుల్ మంది వచ్చారు ఇవాళ. చూడండి ఫ్రెండ్స్ ఎంత మంది వచ్చిర్రో.
దేవుని ముంగల.
సరే సరే, పైకి వెళ్దాం. గుడి మెట్లు ఉన్నాయి కదా, బొట్టు పెట్టించుకొని మీకు వెళ్దాం.
మంచిది, శ్రీమన్నారాయణ నామం మంచిగా ఉంది. మా ఇలా మంది కూడా ఎట్లా వచ్చిర్రో శ్రీమన్నారాయణ.
హీరో.
అతి తక్కువ ధరకే కనుమలు విక్రయించడం జరుగుతుంది. భక్తులు గమనించి అవసరం ఉన్న వారు వచ్చి స్వామివారి కనుమలు.
కట్టెదుర వైకుంఠము కానా చైన.
ఇవి శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాలు. మో బంగారు పాదాలు.
శ్రీనివాస గోవింద.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన.
జై శ్రీరామ్.
అయ్యో, మీతోటి షాపింగ్ మాత్రం బాగా కష్టం. గంట అయితే తింపబట్టి. ఈ అవ్వ. ఒక్కడన్నా మెస్తలేదు, గింత మంచిగా ఉన్నాయి. గంట పోయి 2 గంటలు కాబట్టి. అవ్వ. గోవిందా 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 గోవిందా.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
మరదలు ఎంతసేపు అవుతుంది? గంట అవుతుందా?
2-3 గంటలు అవుతుంది తీసుకునే
బా.
సరే సరే. ఉండు.
ఒక నువ్వు ఒక నేను కలిపేస్తే జతరో.
కొంచెం మేనకి తీసుకున్నా, అందరు వచ్చినారు.
అదే అదే, అయ్యా అప్పుడు తీసుకుంటా కానీ ముందు జాగ్రత్త.
ఇంకా రెండు ఐస్ క్రీమ్లు అయితే అయిపోతుంది బావా.
ఇంకా కొనుక్కుంటావా? జాతర షాపింగ్ అంతా నువ్వే చేసినావు కదా, ఇంకేమన్నా ఉన్నాయా?
ఏం లేవు బావ, ఇంటికి పోదాం పదా.
ఎందుకు, ఇంకా కొనుక్కోవా?
కాళ్ళు నొత్తున్నాయి.
కాళ్ళు నొత్తున్నాయా?
నువ్వు మళ్ళరా.
నేను మళ్ళా వస్తా.
మళ్ళరా.
సరే పద.
జనాలు పెరిగితే ఈ పక్కకున్న పట్టీలు విరిగిపోతే ప్రతి సంవత్సరం 10,000 ఖర్చు అవుతుంది. ఎవరు కూడా అన్యత భావించద్దు, ఎవరు కూడా.
జై శ్రీమన్నారాయణ అనవారా? జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
ఆ గాలి, ఈ గాలి మనసులో పడకుండా ఉంటుంది.
పెద్ద పులి పోతున్నాయి, అటే పోతున్నాయి.
టాటాకి ఉంది నాకు తెలుసా?
ఏడా? రోడ్డు మీద ఆడుకుంటుంది. పెద్ద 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 భయపడుతున్నావు నువ్వు, భయపడుతున్నావా? అయ్యో సమీర్, అయ్యో.
100 కోట్ల మంది హిందువులంతొకటైతం.
శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ. మన భారతదేశపు
एकदन्ताय वक्रतुण्डाय गौरी।
జాతర మాత్రం మొత్తం అయిపోయింది. టైం ఇప్పుడు 7 అవుతుంది. ఇక ఇంటికి వెళ్తాం. అందరు మర్చిపోకుర్రి, లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఏం లేదు ఫ్రెండ్స్, వీడియో మాత్రం మొత్తం అయిపోయింది. ఇక్కడ మాత్రం మస్తు ఎంజాయ్ చేసినాం. ఎంజాయ్ అయితే ఫుల్ చేసినాం. మన వెంకటేశ్వర స్వామి గుట్ట కాడ శ్రీమన్నారాయణ జాతర, అలాగే మన రథోత్సవం కూడా అయిపోయింది. ఇంకోటి ఏంటంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్. అందరికి గుడ్ నైట్.